అందరికీ నమస్కారం. World meditation day one world one breath కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ మరియు Omega Pyramid World Meditation Centre executive team vice president Devi Chakka గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
Madam, World Meditation Day one world one breath ఈ కార్యక్రమం గురించి ఏం చెప్తారు?
నమస్తే సంగీత గారు. ఈరోజు ఇక్కడికి వచ్చే ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సంతోషం. పిఎంసి ఛానల్ వారికి నా కృతజ్ఞతలు. మరి ఒమేగా పిరమిడ్ తరపు నుంచి అమెరికాలో పిఎస్ఎస్ఎం హెడ్ క్వార్టర్స్ అయిన Omega Pyramid World Meditation Centre నుంచి మొదటిసారిగా మేము పెద్ద ఎత్తున వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే నినాదంతో వరల్డ్ మెడిటేషన్ డేని చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేయబోతున్నాం. మరి దీనికోసం అమెరికాలో ఉన్న 2 ప్రాంతాల్లో, డాలస్లో ఇంకా అట్లాంటాలో ఇన్ పర్సన్ మెడిటేషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ డాలస్లో ప్రత్యేకంగా 1500 మంది నుంచి 2000 మంది వరకు ఒక చోట చేరి మెడిటేషన్ చేయగలిగిన ఒక అద్భుతమైన వెన్యూని మేము డాలస్ నగరంలో బుక్ చేయడం జరిగింది. ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో ఎస్ఎల్పి అనే ఒక సెంటర్ని బుక్ చేయడం జరిగింది. అంతేకాదు, ఎవరైతే ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా రాలేరో వాళ్ళందరూ అమెరికాలో నుంచి ఉన్న 50 స్టేట్స్ నుంచి, అలాగే ప్రపంచంలో ఉన్న నలుమూలల నుంచి కూడా అందరూ వచ్చి ఆన్లైన్లో సింక్రొనైజ్డ్ మెడిటేషన్ చేసే విధంగా మొత్తం అందరికీ అవకాశాన్ని కల్పిస్తూ ఒక గొప్ప అద్భుతమైన వరల్డ్ మెడిటేషన్ డే సెలబ్రేట్ చేయాలని మరి ఒమేగా పిరమిడ్ వారి దగ్గర నుంచి ఈ మహాసంకల్పం తీసుకోవడం జరిగింది. దానికి అన్ని కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతూ ముందుకు వెళ్తున్నాం. మరి మీ అందరికీ ఇదే మా ఆహ్వానం for the one world one breath event, which is World Meditation Day.
December 21 day మాత్రమే వరల్డ్ మెడిటేషన్ డే అయింది. ఏంటి దీని ప్రత్యేకత?
అద్భుతమైన ప్రశ్న అడిగారు సంగీత గారు. మరి డిసెంబర్ 21 ఈ రోజుని ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఒక ప్రత్యేకమైన అత్యున్నతమైన రోజుగా వాళ్ళ ఆధ్యాత్మిక సాధనలు చేయడం కోసం అని చెప్పి కేటాయించారు. అంతేకాదు, మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా డిసెంబర్ 21 నుంచే ధ్యాన మహాయాగాలను, యజ్ఞాలను మొదలు పెట్టేవారు. మరి అదే విధంగా ఎంతో అద్భుతంగా వరల్డ్ మెడిటేషన్ డేని కూడా డిసెంబర్ 21 రోజున ప్రకటించడం జరిగింది. ఈ డిసెంబర్ 21 అంటే డిసెంబర్ నెల 12, 21 అంటే 21, 12/21. ఈ 12/21 అనేది దీనిలో ఎంతో అంతరార్థం ఉంది, ఎంతో గొప్ప ఆధ్యాత్మిక రహస్యం అనేది దాక్కుందనమాట.
సో దీన్ని మనం ఎనర్జెటిక్గా అర్థం చేసుకోవచ్చు, స్పిరిచువల్గా అర్థం చేసుకోవచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా అర్థం చేసుకోవచ్చు, అలాగే గ్రూప్ కాన్షియస్ ప్రకారంగా కూడా అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అనేక స్థాయిలలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క ప్రత్యేకత ఏంటి, అనేక స్థాయిలలో ఈ రోజులో మనం మెడిటేషన్ చేయడం వల్ల, సంఘటితం కావడం వల్ల జరిగే ఉన్నతమైన, అద్భుతమైన, సకారాత్మకమైన మార్పులు ఏమిటి అనేవి కూడా ఎన్నో ఉన్నాయి సంగీత గారు. వాటన్నిటిని తెలుసుకుంటే అప్పుడు మనకి ఈ వరల్డ్ మెడిటేషన్ డేలో ఉన్న ప్రత్యేకత ఏంటో మరింత బాగా అర్థమవుతుంది.
మేడం, అయితే ఇది ఎన్ని రోజులు చేస్తారు?
యాక్చువల్గా మేము వరల్డ్ మెడిటేషన్ డేని ఇక్కడ ఒక్క రోజు మాత్రమే సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. కానీ ఇండియాలో ఈ రోజు నుంచి మొదలుపెట్టి గురువు గారు ఎన్నో రోజులు, 11 రోజుల పాటు సెలబ్రేట్ చేసేవారు. కానీ ఇక్కడ మేము ప్రత్యేకంగా వరల్డ్ మెడిటేషన్ డేని ఆ ఒక్క రోజు డిసెంబర్ 21 రోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సెలబ్రేట్ చేయబోతున్నాము. ఇది కంప్లీట్ గా ఒక ఫ్రీ ఈవెంట్, ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ఎవరైనా సరే రిజిస్టర్ చేసుకోవడం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొవచ్చు, రావచ్చు. అంతేకాదు ఇక్కడ ఫ్రీ ఫుడ్ కూడా, ఎంతో అద్భుతమైన శాకాహార సాత్విక భోజనం అందరికీ వడ్డించబడుతుంది. అంతేకాదు ఇక్కడ పిల్లలకి సెపరేట్ గా ఒక కిడ్స్ అసోసియేషన్ ఉంది. కిడ్స్ అందరికీ కూడా ఒక హాల్ లా ఉంటుంది. సో సింక్రనైజ్డ్ మెడిటేషన్స్, గొప్ప గొప్ప కీనోట్ స్పీకర్స్ యొక్క స్పీచెస్ జరిగేటప్పుడు, అలాంటప్పుడంతా కూడా పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి వాళ్ళు తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ మెడిటేషన్ చేసుకునే అవకాశం కూడా లభిస్తుంది. సో ఇది చాలా అద్భుతమైన ఈవెంట్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే డాలస్ నగరంలో, ఇంకా అట్లాంటా దగ్గర ఉన్న, ఆ చుట్టుపక్కల ఉన్న, అలాగే మీరు ఫ్లై చేయాలనుకున్న save your date for December 21st.
Okay madam. అయితే ఈ కార్యక్రమానికి ఎవరైనా ప్రముఖుల్ని మీరు ఆహ్వానిస్తున్నారా?
ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఈ Omega Pyramid World Meditation Centre సరికొత్తగా నిర్వహించబోతోంది. దీనిలో మొత్తం అన్ని రకాల ఆధ్యాత్మిక సంస్థల్ని మేము పార్ట్నర్స్ గా చేర్చుకుంటున్నాము. ఏ ఆధ్యాత్మిక సంస్థ ఇది మొదటిగా ఈ రోజుని ఇంత గొప్పగా సెలబ్రేట్ చేయడం యొక్క ముఖ్యమైన ఆవశ్యకత ఏమిటంటే, ఆ ధ్యానం యొక్క ఆవశ్యకతని చాలా పెద్ద ఎత్తులో మొత్తం ప్రపంచం నలుమూలలా చాటి చెప్పాలి. అది ముఖ్యమైన ఉద్దేశం. అందువల్ల ఎటువంటి ధ్యాన విధానమైనా పర్వాలేదు. అన్ని ధ్యాన విధానాల యొక్క కంప్లీట్ చేసే విధానాలు వేరుగా ఉన్నప్పటికీ ధ్యాన స్థితిలోకి వెళ్ళడమే అంతిమ లక్ష్యం కాబట్టి ఎటువంటి different kind of meditation practice చేస్తున్న వాళ్ళైనా సరే పర్వాలేదు. వాళ్ళందరినీ కూడా మేము పార్ట్నర్స్ గా యాడ్ చేసుకుంటున్నాము. They can register as a partner organization. And వాళ్ళ దగ్గర నుంచి ఎన్ని వందల మంది కావాలంటే అన్ని వందల మంది వాళ్ళు పార్ట్నర్ గా వస్తూ వాళ్ళతో కలిపి అందరం కలిసి మెడిటేషన్ అనే ఆ ఎనర్జీకి, ఆ కాన్సెప్ట్ కి నమ్మి అనుభూతి చెంది లాభం పొందిన అన్ని రకాల ఆర్గనైజేషన్లు కలిపి వచ్చి ఈ వరల్డ్ మెడిటేషన్ డేని చేసుకోవచ్చు. So we are Openly inviting many partner organizations అండి.
చక్కటి విషయం మేడం. అయితే దీనికి ఏదైనా ఎంట్రీ ఫీజు ఏమైనా ఉంటుందా?
లేదండి. ఇది కంప్లీట్‌గా ఫ్రీ ఈవెంటు. పూర్తిగా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ లాస్ట్ మినిట్ వేకెన్సీ ఉన్నా సరే మేము ఎంట్రీలో రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తాము. ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా వాళ్ళు లోపలికి రావచ్చు. అంతేకాదు ఆన్‌లైన్‌లో కూడా రిజిస్టర్ చేసుకోవడం ద్వారా వాళ్ళకి జూమ్ లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాము. సింక్రనైజ్డ్ మెడిటేషను ఇక్కడ అమెరికా టైంలో అయితే సిఎస్‌టి టైంలో అయితే గనక 10 గంటల నుంచి 11 గంటల వరకు జరుగుతుంది. ఈఎస్‌టిలో అయితే 11 నుంచి 12 గంటలు. అలాగా అన్ని టైమ్ జోన్స్‌ని కూడా మేము వివరంగా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ రిజిస్టర్ చేసుకుంటారో వన్ వరల్డ్ మెడిటేషన్ డే కోసము వాళ్ళందరికీ కూడా ఆ జూమ్ వివరాలు కూడా, అలాగే యూట్యూబ్ లైవ్ ఈ లింక్స్ వివరాలన్నీ కూడా అందించబడతాయి. సో, అందరూ కలిపి సంఘటితంగా ఏకశక్తిగా ఈ కార్యక్రమంలో ఉచితంగా పాల్గొనే అవకాశం ఉంది.
అయితే ఇంతమందిని మీరు ఆర్గనైజ్ చేస్తున్నారు కదా, అక్కడి సదుపాయాలు కానీ అక్కడి వివరాలు కానీ ఒకసారి మాతో పాటు చెప్పండి.
అక్కడ పిల్లలకి ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించబడ్డాయి. అది ఒక అద్భుతమైన ఎస్ఎల్‌పి సెంటర్. ఇది 1500 మంది నుంచి 2000 మంది వరకు కూడా సౌకర్యంగా కూర్చునే హాల్ అక్కడుంది. అంతేకాదు అక్కడ ఎన్నో స్పిరిచ్యువల్ వెండర్ బూత్స్ ఉంటాయి. అక్కడ టారో కార్డ్ రీడింగ్, అలాగే ఆరా ఫోటోగ్రఫీ చేసే బూత్స్, అలాంటి ఎన్నో ఆసక్తికరమైన స్పిరిచ్యువల్ బూత్స్ ఉంటాయి. అంతేకాదు అక్కడ ఆధ్యాత్మిక పుస్తకాలు, చాలా విలువైన అద్భుతమైన ఆధ్యాత్మిక పుస్తకాలు, క్రిస్టల్సు, అలాగే ఒక sacred geometry structures, pyramid connectors ఇవన్నీ కూడా దొరుకుతాయి. అంతేకాదు కొత్తగా మెడిటేషన్‌లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఇక్కడ డిఫరెంట్ సిటీస్‌లో మెడిటేషన్ సెంటర్స్ అన్ని ఎస్టాబ్లిష్ అయినాయి. వాళ్ళ దగ్గరలో ఉన్న మెడిటేషన్ సెంటర్ అడ్రస్ తీసుకుని వాళ్ళ దగ్గరలో ఉన్న లైక్ మైండెడ్ పీపుల్‌తో కొలాబరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కీనోట్ స్పీకర్స్ ఉంటారు. అంతేకాదు లైవ్ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటుంది. అద్భుతమైన ధ్యానపరమైన మ్యూజిక్ వాయించే ఒక కళాకారులు ఉంటారండి. ఆ బెల్స్, హాంగ్స్ వీటన్నిటితో వస్తారనమాట. ఏంజలిక్ సింగింగ్ చేస్తూ ఉంటారు. It's completely you are into another world అనమాట అండి. ఆ మ్యూజిక్‌లో అలా కళ్ళు మూసుకొని కూర్చోగానే ఒక అద్భుతాన్ని మీరు మీ లోపల అనుభూతి చెందుతారు. సో, ఆ లైవ్ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటుంది. ప్యానెల్ నంబర్‌తో డిస్కషన్స్ ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలుంటాయి. అలాగే చక్కని సాత్వికమైన శాకాహార భోజనం ఇవ్వబడుతుంది. అంతేకాదు అక్కడ పిరమిడ్స్ ఉంటాయి. You can sit under pyramid. ఆ పిరమిడ్ కింద కూర్చుని ఆ పిరమిడ్ ఎనర్జీని కూడా ఎక్స్‌పీరియన్స్ చేయొచ్చు, అనుభూతి చెందొచ్చు. సో, ఇవన్నీ కూడా ఎంతో మంది లైక్ మైండెడ్ పీపుల్ యొక్క ఆ ధ్యాన అనుభవాల్ని పంచుకోవచ్చు. టుగెదర్ ఈ మొత్తం ఎర్త్ యొక్క ఎనర్జీనే షిఫ్ట్ చేసే ఒక ఎనర్జీ గ్రిడ్ చేంజ్ అనే ఒక మహా అద్భుతమైన కార్యక్రమంలో మనం పర్సనల్‌గా పార్టిసిపేట్ చేయొచ్చు. So, it's a complete package అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ రోజంతా కూడా. సో, ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా వచ్చి ఈ లాభాలన్నింటినీ పొందొచ్చు.
చక్కగా వివరించారు మ్యామ్. అయితే మేడం, ఇప్పుడు అక్కడ మన భారతీయులే కాకుండా ఫారినర్స్ కూడా ఉంటారు. మరి భోజన సదుపాయాలు అక్కడ వారికి ఎలా అరేంజ్ చేస్తారు? ఎందుకంటే ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా. సో ఈ శాకాహార భోజనంలో భాగంగా ఎలాంటి వసతులు వాళ్ళకి కల్పిస్తారు? ఎలాంటి భోజనాన్ని మీరు అందిస్తారు?
ఇది మొత్తం ఎవరివైనా సరే తినగలిగేలాగా కొన్ని ఇండియన్ ఐటెమ్స్, కొన్ని శాండ్‌విచెస్, కొన్ని సాలడ్స్ అలాగా మొత్తం అందరూ ఎలాంటి వాళ్ళొచ్చినా తినగలిగేలాగా మేము మెనూని ప్లాన్ చేయడం జరిగింది.
మేడం, 12/21 అంటే డిసెంబర్ నెల 12వ నెల 21, ఈ తేదీల గురించి దాని విశిష్టత ఏంటో ఒకసారి మాకు వివరిస్తారా?
మంచి ప్రశ్న అడిగారు సంగీత గారు. యాక్చువల్‌గా ఈ 12/21కి ఎంతో సిగ్నిఫికెన్స్ ఉంది. మనం ముందుగానే చెప్పుకున్నాము. దాని గురించి మరింత వివరంగా ఇప్పుడు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ 12/21లో 12లో 21లో మొత్తం అన్నిట్లో ఒక 2 నంబర్స్ ఉన్నాయి. అది 1, 2 అనే నంబర్స్. దీనికి ఎంతో న్యూమరాలజికల్‌గా, స్పిరిచ్యువల్‌గా ఎంతో గొప్ప సిగ్నిఫికెన్స్ ఉంది. 1 అంటే ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అని అర్థం అన్నమాట. అలాగే 1 అనేది మేనిఫెస్టేషన్ యొక్క ఎనర్జీ యొక్క నంబర్. అంతేకాదు 1 పర్సనల్ పవర్‌ని సూచిస్తుంది. 1 అంటే ఇనిషియేషన్, ఒక ఇనిషియేషన్‌ని తీసుకోవడాన్ని సూచిస్తుంది. అంతేకాదు ఒక సెల్ఫ్ లీడర్‌షిప్‌ని 1 సూచిస్తుంది. మరి ఇదంతా 1 యొక్క ఆ రిప్రజెంటేషన్ అన్నమాట. మరి 2 అంటే ఏంటంటే బ్యాలెన్స్. ఇన్నర్ అండ్ ఔటర్ 2 ఉంటాయి ఇక్కడ. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం. 2 అంటే పార్ట్నర్‌షిప్. మనం మన మేనిఫెస్టేషన్‌లో మనమే కాదు, మనతో పాటు ఎంతో మందితో కలిసి మనం పనిచేయవలసి ఉంటుంది. We are all co creators. ఆ పార్ట్నర్‌షిప్ యొక్క ఎనర్జీని 2తో, ఆ బ్యాలెన్స్డ్ పార్ట్నర్‌షిప్. అలాగే కోఆపరేషన్, మనం ఎంతో మంది కలిపి కోఆపరేట్ చేసుకుంటూ ఒకరికొకళ్ళు ఈ మేనిఫెస్టేషన్ ప్రాసెస్‌ని చేస్తాం. ఆ కోఆపరేషన్, ఆ హార్మోనిక్ హెల్తీ కోఆపరేషన్‌ని ఆ నెంబర్ 2 అనేది రిప్రజెంట్ చేస్తుంది. అలాగే పేషెన్స్‌ని నెంబర్ 2 అనేది రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ 1 అంటే personal power, leadership, manifestation, self mastery అయితే, 2 అనేది బ్యాలెన్సింగ్, అలాగే పార్ట్నర్‌షిప్, మేనిఫెస్టేషన్, కోఆపరేషన్, పేషెన్స్ వీటన్నిటిని సూచిస్తుంది. మరి ఒక 1, 2 ఆ 2 కలిపి పక్క పక్కనే వచ్చిన నెంబర్ 12. ఈ 12 అనేది కంప్లీట్‌గా ఒక new beginning with inner and outer balance అనే దాన్ని సూచిస్తుంది. అంతేకాదు ఈ 12 అనేది ఏంటంటే అండి, inner harmony and external action. మనం ఇన్నర్ హార్మోనీ లేకుండా ఎక్స్టర్నల్ యాక్షన్స్ చేసినా పని అవ్వదు. ఎక్స్టర్నల్ యాక్షన్ ఉంది కానీ ఇన్నర్ హార్మోనీ లేకపోయినా పని అవ్వదు. ఈ 1, 2 అంకెలు కలిసి 12 అనే నెంబర్ వచ్చినప్పుడు ఏంటంటే మన ఇన్నర్ హార్మోనీతో ఎక్స్టర్నల్ యాక్షన్ చేయడము అనే ఒక అద్భుతమైన ఆ విధానాన్ని ఈ 12 అనేది సూచిస్తుంది అనమాట. అంతేకాదు సెల్ఫ్ అలైన్మెంట్ అండ్ మేనిఫెస్టేషన్. మనం ఇది ఇక్కడ మనం సెల్ఫ్ ఎంత అయితే ఎలా అయినా ఉంటుందో, మనం ఏదైతే సృష్టించాలనుకుంటామో ఎంతగా మన సెల్ఫ్ అలైన్ అవుతుందో ఆ సృష్టికి అంతగా ఆ సృష్టి క్రియేట్ చేయబడుతూ ఉంటుంది అనమాట. సో ఈ సెల్ఫ్ అలైన్మెంట్ అండ్ మేనిఫెస్టేషన్ రెండు జతకూడి వచ్చిన ఒక నెంబరే ఆ 12.
మరి ఈ 12ని మిర్రర్ చేసే నెంబరు 21. 12, 21. మరి ఈ 21 యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే, మనం ఒకటి మేనిఫెస్ట్ చేయడానికి ఒక కొత్త బిగినింగ్‌కి ఒక అడుగు మనం ముందుకు వేసినప్పుడు, దానిని మనకు అందించడానికి నేచర్ మన వైపు వేసే ఒక అడుగు ఏదైతే ఉందో అదే 21. అంటే మన ఎనర్జీ ఒక అడుగు ముందుకేసినప్పుడు ఆ నేచర్ ఎనర్జీ తన వైపు నుంచి తన ఒక అడుగు ముందుకేస్తుందన్నమాట. ఆ యొక్క శక్తుల నీ యొక్క సంకల్పం అండ్ ఆ సృష్టి యొక్క సహకారం, ఈ రెండు కలిసి కలగలిసి ఒక చోటుకు వచ్చేదే ఆ 1221. మరి ఈ 12 నెంబర్ లో ఎంతో సిగ్నిఫికెన్స్ ఉంది. ఎలాగంటే అండి, ఈ 12 అనేది మనకి 12 AM, 12 PM. ఈ మన రోజు 12 12 కింద విడిపోయి ఉంటుంది. అవును కదా?
Yes.
అంతేకాదు మన సంవత్సరం 12 అంటే 12 AM అయిపోగానే అయిపోయింది అక్కడితో, అది ఒక ముగింపు అయిపోయింది. మళ్ళీ కొత్త ఆ 12 తర్వాత కొత్త బిగినింగ్ AM అయిపోయి PM మొదలవుతుంది. అలాగే 12 మంత్స్ అయిపోతాయి. 12 మంత్స్ అయిపోయిన తర్వాత సంవత్సరం అయిపోయి మళ్ళీ కొత్త బిగినింగ్ మొదలవుతుంది అనమాట. అలాగే మన రాసులలో కూడా 12 రాసులు జొడియాక్ సైన్స్ ఉంటాయి. అంతేకాదు ఆ 12 సంవత్సరాలకి ఆ పుష్కరాలు అనేవి రిపీట్ అవుతూ ఉంటాయి మనకి ఆ మహా పుణ్య నదుల్లో అన్నిటిలో కూడా.
Yes.
అలాగే మన పూర్వం కొలతన్నీ కూడా మీరు డజన్స్ లో కొలిచేవారు. మీరు ఫ్రూట్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ మీరు తీసుకుంటే గనక ఆ డజన్ అనేది ఒక మెజర్మెంట్ అన్నమాట. అక్కడితో ఒక కంప్లీట్ సెట్ అవుతుంది అనమాట. అందుకనే డజన్స్ తో మనకి 12 అనే నెంబర్ తో మనకి మెజర్మెంట్ అవి కూడా చేసేవారు.
Okay.
అంతేకాదు మన వంట్లో 12 pairs of rib bones ఉంటాయన్నమాట. సో ఇలాగా మనం తీసుకుంటూ వెళ్తే గనక ఈ 12లో చాలా సిగ్నిఫికెన్స్ ఉంది. మరి ఈ 21 అనేది nothing but universal reflection of 12. ఆ యూనివర్సల్ రిఫ్లెక్షనే ఈ 12 21గా మారిందనమాట. మరి ఈ నెంబర్ యొక్క ఎనర్జీ ఏంటంటే అండి, ఈ ప్రత్యేకమైన ఈ నెంబర్ రోజు మనం మెడిటేషన్ చేసినప్పుడైతే గనక మనకి మనం మన యొక్క higher version of our self, మన యొక్క ఉన్నతమైన వ్యక్తీకరణ యొక్క ప్రతిరూపంతో మనం ఎలైన్ అవుతాయి. మనలో మన వర్స్ట్ సెల్ఫ్ ఉంటుంది, అలాగే మన బెస్ట్ సెల్ఫ్ కూడా ఉంటుంది కదా. సో ఈ 1221 రోజు మెడిటేషన్ చేయడం ద్వారా we will become our best version అన్నమాట. మనం మన యొక్క అద్భుతమైన వెర్షన్ గా తయారవుతాం. మన బెస్ట్ వెర్షన్ కి మనం అలైన్ అవుతాం. అంతేకాదు మనం కొన్ని కొన్ని మేనిఫెస్ట్ చేద్దాం అనుకుంటాము, కానీ ఆ ఇన్నర్ పుష్ అనే రాదు. మనకి ఎన్నో ఆబ్స్టికల్స్ ఉంటూ ఉంటాయి. ఈ రోజు 1221 రోజు మెడిటేషన్ చేయడం ద్వారా వ్యక్తిగతంగా మనకి ఏవైతే అడ్డుకు పెడుతూ ఉన్నాయో, ఆబ్స్టికల్స్ ఉన్నాయో, ఆ ఆబ్స్టికల్స్ అన్నిటినీ కూడా దాటుకునే యొక్క ఆ ఎనర్జీ పుల్ అనేది ఈ 1221 ఆ ప్రత్యేకమైన రోజులో ఉంటుందన్నమాట. అంతేకాదు మన మేనిఫెస్టేషన్‌లో మనకి ఎక్కడో కొన్ని చోట్ల క్లారిటీ ఉండదు. ఈ 12/21 డిసెంబర్ 21 రోజున అలైన్ అయ్యి మెడిటేషన్ చేయడం ద్వారా మనం ఎక్కడ మేనిఫెస్ట్ చేయలేకపోతున్నాము, ఎక్కడ మన లోపల ఆ అడ్డు కట్టలు మనకే మనం వేసుకుంటున్నాము అనే దాన్ని తెలుసుకొని మన మేనిఫెస్టేషన్‌లో క్లారిటీని తెచ్చుకుంటాం అన్నమాట. అంతేకాదు మనకి ఎన్నో సింక్రానిసిటీస్ జరుగుతూ ఉంటాయి మన చుట్టూ. డిఫరెంట్ సిట్యుయేషన్స్ జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని ఒక ఇన్నర్ లింక్ కనెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. మనం ఆ సింక్రానిసిటీస్‌ని గనక అర్థం చేసుకోగలిగితే జీవితం అంతా సరికొత్త కోణంలో మనకు అర్థమవుతుంది. ఈ సింక్రానిసిటీస్‌ని ఐడెంటిఫై చేసి అర్థం చేసుకోవడంలో కూడా ఈ 1221 పోర్టల్ మెడిటేషన్ అనేది ఒక గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంటుందన్నమాట. సో, ఒక కొత్త మార్పు రావడానికి, అలాగే మనం మన ఇన్నర్ వూండ్స్, పాత బాధలు, అలాగే పాత యొక్క సరికాని అనుభవాల యొక్క పెయిన్, మనం ఎమోషనల్ పెయిన్, వూండ్స్ మనం మోస్తూ ఉంటాం. వాటిని వదిలిపెట్టేద్దాం అనుకుంటా ఉంటాం. అలాంటి ఎనర్జీ వర్క్స్ చేయడానికి కూడా 1221 రోజు చాలా అనుకూలమైన ఎనర్జీ అన్నమాట అండి. ఇప్పుడు మీరు ఒక చేతులు కడుక్కోవాలనుకోండి, సన్నగా వచ్చే ట్యాప్ కింద కడుక్కుంటున్నారనుకోండి, కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, అవునా? మరి అలాంటిది ఒక జలపాతం కింద తీసుకెళ్లి మీ చేతులు పెట్టారనుకోండి, ఏమవుతుంది? వెంటనే క్లెన్స్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది అంతా. అలాంటి రోజు అనమాట అండి ఇది 1221 అనేది. ఒక కొత్త హ్యూజ్ ఎనర్జీస్ అనేవి ఈ రోజున భూమి మీదకి వస్తాయి. అందుకనే దీన్ని స్పెషల్ పోర్టల్ మెడిటేషన్ అంటారు. సో వ్యక్తిగత స్థాయిలో ఎన్నో మార్పులు మన లోపల జరిగి ఎంతో క్లారిటీ రావడము, let go చేయగలగడము, న్యూ అలైన్మెంట్ రావడము, ఓల్డ్ ప్యాటర్న్స్ అన్నిటినీ ఎండ్ చేయడము, ఆ వూండ్స్ని, బాధల్ని let go చేయడము, మన క్లారిటీ పెరగడము, ఇవన్నీ ఎన్నో రకమైన వ్యక్తిగత లాభాలు కలుగుతాయి.
1221 ఇది అందరూ కలిసి చేస్తున్నారు కదా! సో దీనికి ఎందుకంత ప్రత్యేకత ఉంది? అసలు దీని గురించి మరింత వివరంగా చెప్పండి.
అద్భుతమైన ప్రశ్న అండి. ఇక్కడ 1221 రోజు ఇప్పటి వరకు నేను వ్యక్తిగతంగా ఎన్నో రకాల లాభాలు చెప్పాను. మరి ఎందుకని గ్రూప్ ఎనర్జీగా కలుస్తున్నాము అంటే, ఎప్పుడైనా సరే మనం ఆ సంఘటితమైనప్పుడు మన శక్తి ఎంతో పెరుగుతుంది. మీకు చిన్నప్పుడు మనందరికీ తెలిసిన కథే ఉంటుంది ఒకటి. నలుగురు పిల్లలు ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. ఒక కట్టిస్తే విరిచేస్తారు. అప్పుడు 2 కట్టెలు కలిపి ఎరవమంటే విరిచేస్తారు. కానీ 3 కట్టెలు, 4 కట్టెలు కలిసి ఇచ్చినప్పుడు ఆ పిల్లలు వాటిని విరగొట్టలేకపోతారు. మనందరికీ తెలిసిన కథే ఇది. అంటే ఒక సంఘటితంగా అందరం కలిసినప్పుడు మన శక్తి యొక్క స్థాయి మల్టిప్లై అయిపోతుంది. మనం విడివిడిగా ఒక 100 మంది కూర్చుంటే ఎంత శక్తి ఆ 100 మంది కలిపి తీసుకుంటారో, కలిసి ఒక ఏడుగురు గనక ధ్యానం చేస్తే ఆ ఏడుగురు ఈ 100 మంది విడివిడిగా తీసుకునేంత శక్తిని తీసుకుంటారనమాట. సో ఎప్పుడైతే ఇలాంటి స్పెషల్ ఎనర్జీస్ జరిగేటప్పుడు మనం ఇన్ పర్సన్, ప్రత్యేకంగా ఇన్ పర్సన్ మెడిటేషన్ లో గనక మనం కూర్చుని చెయ్యగలిగితే అది గొప్ప షిఫ్ట్ ని మన చైతన్యంలోనే కాకుండా సామూహిక చైతన్యంలో కూడా తీసుకొస్తుంది అనమాట. ఇదేం చేస్తుందంటే అండి, మనందరికీ కలిపి ఒక కామన్ ఫీల్డ్ ఉంటుంది. కాన్షియస్‌నెస్, దీన్నే గ్రూప్ కాన్షియస్‌నెస్ అంటారనమాట. ఈ కామన్ ఫీల్డ్‌లో మొత్తం అందరి స్ట్రెస్ ఉంటదనమాట. మొత్తం అందరి బాధ ఉంటుంది. ఆ కామన్ ఫీల్డ్‌లో ఉన్న స్ట్రెస్‌ని, బాధని, పెయిన్‌ని మొత్తంగా విశేషంగా మనం తగ్గించగలుగుతాం, ఈ కలిపి సంఘటితంగా మెడిటేషన్ చేయడం వల్ల. అంతేకాదు, మొత్తం కలెక్టివ్ కాన్షియస్‌నెస్‌లో మనం సత్యాన్ని చెబితే రిసీవ్ చేసుకునేది చాలా తక్కువగా ఉంది ఇప్పుడు మనకి. కానీ ఎప్పుడైతే ఇలా గ్యాదర్ అయ్యి గ్రేట్ అమౌంట్ ఆఫ్ పీపుల్ కలిసి మెడిటేషన్ చేస్తారో, ఆ గ్రూప్ కాన్షియస్‌నెస్ యొక్క రిసెప్టివ్‌నెస్ అంటే సామూహిక చైతన్యం యొక్క స్వీకరించే స్థితి అనేది చాలా అద్భుతంగా పెరుగుతుందనమాట. అంతేకాదు, ఆ ఎమోషనల్ స్పిరిచ్యువల్ షిఫ్ట్ అనేది జరుగుతుంది. ఆ సామూహికమైన ఆ భావోద్వేగమైన ఆధ్యాత్మికమైన స్థాయి అనేది మనకి మరింత ఎక్కువగా అభివృద్ధి చెందుతుందనమాట. అంతేకాదు, మనం ఏం చేస్తామంటే గ్లోబల్ వైబ్రేషన్‌ని మనం పెంచుకుంటాం గ్లోబల్‌గా. మనం కొత్త స్పిరిచ్యువల్ గేట్‌వేస్‌ని ఓపెన్ చేయగలుగుతాం. అలాగే మొత్తం ఎర్త్ యొక్క ఎనర్జీ ఫీల్డ్‌ని స్ట్రాంగ్‌గా చేయగలుగుతాం. ఎప్పుడైనా సరే ఒక గొప్ప సంఖ్యలో అంటే ఎక్కువ మంది కలిపి ధ్యానం చేసే అవకాశం వస్తే గనక, అది కుదిరితే ఇన్ పర్సన్, ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రాలేకపోతే గనక ఆన్‌లైన్. ఈ అవకాశాన్ని ఎప్పుడు కూడా మిస్ అవ్వద్దు my dear friends. ఎందుకంటే ఇది మన పర్సనల్ వ్యక్తిగత చైతన్యంలోనూ, అలాగే సామూహిక చైతన్యంలోనూ మొత్తం అంత మానవాళికి అందరికీ కూడా కళ్యాణం కలిగించే ఆ గొప్ప మార్పులో చాలా పెద్ద పుణ్య కార్యక్రమంలో మనం పాల్గొన్నాము. స్వకళ్యాణము, లోక కళ్యాణం కూడా జరుగుతుంది. మరి అందుకే ఈ డిసెంబర్ 21st 12/21 ఒక అద్భుతమైన వరల్డ్ మెడిటేషన్ డేకి అందరం అలైన్ అవుదాము. అందరూ రిజిస్టర్ చేసుకోండి. అందరం కలిసి మెడిటేషన్ చేద్దాం.
చాలా చక్కగా వివరించారు 12/21 గురించి. అయితే ఇక్కడ భారతీయులే కాకుండా వివిధ ప్రాంతాల వారి నుంచి కూడా వస్తూ ఉంటారు. అంటే వాళ్ళు క్లెన్స్ అవ్వడానికి ఈ కార్యక్రమానికి వస్తూ ఉంటారు కదా! మరి వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కానీ, లేదంటే ఎలాంటి కైండ్ ఆఫ్ వర్క్స్‌లో మీరు వాళ్ళని ఎంగేజ్ చేస్తారు?
ఇక్కడ పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా రకరకాల కార్యక్రమాలతో ఈవెంట్ ఫ్లో ఉంటుందండి. ఆ లైవ్ మ్యూజిక్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా అమెరికన్స్ వాళ్ళే ఉంటారు. మన వాళ్ళు ఉండరు. ఏంజెలిక్ హాంక్స్, బెల్స్ ప్లే చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడ పీపులే ఉన్నారనమాట. అంతేకాదు, ఆ లోకల్‌గా ఉండే ఆర్గనైజేషన్స్, లోకల్ స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్స్ అందరిని కూడా కలుపుకోవడం జరుగుతుంది. సో వాళ్ళతో పాటు డిఫరెంట్ స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్స్ నుంచి different point of views, meditation గురించి వాళ్ళ యొక్క కార్యక్రమాలు, వాళ్ళ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూస్, ఇంపార్టెన్స్ ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, రియల్ టైమ్ ఎక్స్‌పీరియన్సెస్‌ని షేర్ చేయడం జరుగుతుంది. ప్రాక్టికల్‌గా వాళ్ళ చేత చిన్న చిన్న సెషన్స్ అక్కడ let go చేయడము, మెడిటేషన్ ఎక్స్‌పీరియన్స్ చేయడము ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. వాళ్ళందరికీ క్వెషన్ అండ్ ఆన్సర్స్ వాళ్ళు అడిగే అవకాశం దొరుకుతుంది. సో ఇది ఏ దేశం వాళ్ళైనా ఎవరైనా లోపల ఉన్న చైతన్యం అందరిది ఒక్కటే. సో, ఎవరైతే అక్కడికొచ్చి అలైన్ అవుతారో they feel like home. ఎందుకంటే లైక్ మైండెడ్ పీపుల్‌ని మనం కలిసినప్పుడు ఆ కలరు అండ్ జాతీయత ఈ ఇన్హిబిషన్స్ అన్నీ కూడా వాష్ అయిపోతాయి. We all connect like one. అదే ఒమేగా పిరమిడ్ యొక్క ప్రత్యేకత. ఒమేగా పిరమిడ్ ఎనర్జీస్ అన్నీ కూడా ప్రత్యేకంగా ఎనర్జీస్ టు యూనిఫై ఎవ్రీవన్. మన పిరమిడ్ యొక్క ప్రత్యేకత కూడా అంతే. అన్ని కోణాలు, అన్ని మూలల నుంచి వచ్చి ఒక చోట కలుసుకుంటాయి. అలాగే మనుషులందరూ ఒక్కటే, చైతన్యం అంతా ఒక్కటే అని మనం చాటి చెప్పేదే ధ్యానం కాబట్టి, అక్కడికి రావడం ద్వారా ఆ వన్నెస్‌ని మరింత అంటే మనం అందరం ఒక్కటే అని తెలిసినప్పటికీ కూడా అందరం కలిసి ధ్యానం చేసినప్పుడు దానిని ప్రాక్టికల్ లెవెల్‌లో మరింత బేస్ లెవెల్‌లో మనం అనుభూతి చెందగలుగుతాం అన్నమాట.
మేడం, చివరిగా మరో ప్రశ్న. గురువు గారు మీతోని ఈ జ్ఞాన ప్రచారంలో భాగంగా, మెడిటేషన్లో భాగంగా మీతో ఏమైనా అలాంటి అనుభూతులు కానీ ఇంకా ఏదైనా విశేషాలు కానీ పంచుకున్నారా?
తప్పకుండా అండి. ఎన్నో అద్భుతమైన మధుర అనుభూతులున్నాయి గురువుగారితో. ప్రత్యేకంగా ఈ డాలస్‌కి సంబంధించి గురువుగారు డాలస్‌కి వచ్చినప్పుడు అప్పట్లో నేను న్యూజెర్సీలో ఉండేదాన్ని. కానీ ఇక్కడ ఉన్న డాలస్ మాస్టర్స్ అందరూ కూడా చెప్పారు. అప్పుడు డాలస్ పత్రి సార్ విజిట్ చేసినప్పుడు ఆయన సెకండ్ విజిట్‌లో ఆయన Dallas will be headquarters for the meditation. మొత్తం ప్రపంచానికి మెడిటేషన్‌కి పంచే ఒక హెడ్ క్వార్టర్స్‌గా డాలస్ నగరం అనేది తయారవుతుంది. ఇక్కడ మొత్తం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఒక హెడ్ క్వార్టర్స్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ పెద్ద పిరమిడ్ వస్తుంది అని చెప్పారు. అప్పట్లో చాలా తక్కువ మంది మెడిటేటర్స్ ఉన్నారు. చాలా చిన్నగా మన ఆర్గనైజేషన్ ఉంది. అప్పట్లో గురువు గారు అలా చెప్పడం జరిగింది. కానీ ఇన్ని సంవత్సరాల తరువాత అదే నిజంగా మారింది. ఇక్కడ మనం పెద్ద స్థలాన్ని 90 ఎకరాల స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా 40 ఎకరాల స్థలాన్ని పిరమిడ్ కోసమే కేటాయించడం జరుగుతుంది. అక్కడ alpha and omega, alpha pyramid 40 by 5 45, omega mega pyramid 2 పిరమిడ్లు రాబోతున్నాయి. అంతేకాదు ఇది పిఎస్ఎస్ఎంకి అమెరికాకి హెడ్ క్వార్టర్స్‌గా ప్రకటించడం కూడా జరిగింది. సో, అప్పుడు గురువు వాక్య ఆ గురువు గారు ఆ నోట్లోంచి వచ్చిన మాట ఎంత సత్యం అవుతుందో, ఆయనకి ఎంత విజన్ ఉందో, ఎటువంటి విజనరీయో ఆయన, మాకు ఇదంతా జరిగిన తర్వాత ఆయన చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్నప్పుడు మాకు ఎంతో బాగా అర్థమైంది. మరి ఆ ప్రపంచవ్యాప్తంగా పంచాల్సిన బాధ్యత ఇక్కడ ఒమేగా పిరమిడ్‌కి ఉంది కాబట్టే మళ్ళీ వరల్డ్ మెడిటేషన్ డేని కేవలం డాలస్‌లో చేయకుండా అమెరికాలో ఉన్న 50 స్టేట్లను సంఘటితం చేస్తూ, అలాగే ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీలను సంఘటితం చేస్తూ ఈ ప్రోగ్రాం మొదటిసారిగా చేపట్టడం జరిగింది. మరి ఇదంతా కూడా ఆ గురువు గారు నడిపించిన ఆయన ప్లాన్ ప్రకారం, ఆయన అడుగుజాడల్లోనే నడుస్తుందని మేము మనస వాచ కర్మన ఆ డ్రైవ్‌లోనే ఆయన ఆజ్ఞానుసారమే పనిచేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ చేయగలగడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
Thank you so much ma'am. World meditation day గురించి మరియు ఈ సందర్భంగా డెలాస్లో జరుగుతున్న ఈవెంట్ గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am.
చూసారు కదండి వరల్డ్ మెడిటేషన్ డే గురించి ప్రాముఖ్యత, వాటి విశేషాలను. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.